సినిమాల్లోనూ రాజకీయాల్లోని టాప్ పొజిషన్ చేరుకున్న తర్వాత చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కనుక ఆ స్థానం నుంచి పడిపోవడం కూడా అంతే వేగంగా జరుగుతూ ఉంటుంది. ఇది రుజువైనటువంటి సత్యం. తాజాగా prabas cinema కి సంబంధించి చూస్తే కనుక ఆయన బాలీవుడ్ని ఊపేస్తాడు, బాలీవుడ్ని మొత్తం కైవసం చేసుకుంటాడు అనేటటువంటి వాదనలు చాలా కాలం నుంచి వినిపించాయి. అంతేకాకుండా అతనికి ఉండేటటువంటి ఆ పర్సనాలిటీ, స్ట్రక్చరు వీటన్నిటి దృష్ట్యాని బాలీవుడ్ హీరోలందరినీ కూడా ఒంటి చేత్తో కొట్టేస్తాడు అనేటటువంటి భావన పరిశ్రమలో వ్యక్తమైంది. టాలీవుడ్తో పాటు బాలీవుడ్ కూడా ఆయన్ని తల మీద పెట్టుకుని స్టార్ హీరో స్టేటస్సే కాకుండా నెంబర్ 1 స్టేటస్ ఇచ్చినటువంటి స్థాయి గడిచినటువంటి 4 సంవత్సరాలుగా కొనసాగుతూ వచ్చింది. ముఖ్యంగా బాహుబలి 2 తర్వాత ఒక్కసారిగా ఇండియాలోనే నెంబర్ 1 హీరోగా గ్లోబల్ స్టార్గా అవతరించినటువంటి స్థాయి prabas చేరుకున్నాడు. అయితే ఆ తర్వాత కాలంలో చూస్తే కనుక గడిచినటువంటి 4 సంవత్సరాల కాలంలోని ఆయన ఇచ్చిన ఫ్లాప్లు ఇక ఆయనకు ఉండేటటువంటి నెంబర్ 1 స్థానాన్ని నుంచి క్రమక్రమంగా దిగజారిపోయి పాన్ ఇండియా స్టార్ అనేటటువంటి ముద్రలో అతని నెంబర్ 1 స్థానం అనేది కనుమరుగైపోయిందంటూ సినీ పరిశ్రమ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. బాలీవుడ్లో తాజాగా విడుదలైనటువంటి rajasaab తర్వాత ఇక prabas పని అయిపోయింది. అతను ఎంపిక చేసుకునేటటువంటి సబ్జెక్టులు కానీ, అతను గడిచిన 4 సంవత్సరాల్లో 2022 నుంచి ఇప్పటి వరకు విడుదలైనటువంటి సినిమాల స్థాయి కానీ చూస్తే ఇక prabas నెంబర్ 1 అనే దాన్ని అంగీకరించలేమంటూ బాలీవుడ్లో వ్యాఖ్యానాలు వినవస్తున్నాయి. ఎందుకు ఇలా జరిగింది అనే దాన్ని ఒకసారి ఆచితూచి బేరీజు వేసి చూస్తే కనుక 2022లో వచ్చినటువంటి రాధేశ్యామ్ నుంచి ఇప్పటి వరకు 5 సినిమాలు prabas సంబంధించినటువంటివి రిలీజ్ అయ్యాయి. రాధేశ్యాము డిజాస్ట్రస్గా అంటే ఎవరు ఊహించని స్థాయిలో ఫ్లాప్ అవడము, అట్టర్ ఫ్లాప్ అవడం అనేటటువంటి దాని నుంచి మొదలై తర్వాత 2023లో మరోసారి ఆదిపురుష్ అనేటటువంటి సినిమాని నిజానికి నార్త్ ఇండియాలో రాముడు అనే సబ్జెక్టు ఏది వచ్చినా సరే నెత్తి మీద పెట్టుకుని పూజించేటటువంటి ఆదరణ లభిస్తూ ఉంటుంది. కానీ ఒక్కసారిగా ఆదిపురుష్ cinema చూసిన తర్వాత ఇది అసలు యానిమేషన్ సినిమాయా, యాక్టర్స్ నటించారా, ఆ గ్రాఫిక్స్ స్థాయి ఏంటి అనేటటువంటి ప్రశ్నలు తలెత్తడమే కాకుండా మొత్తం ప్రభాస్కు సంబంధించి అంతకుముందు వచ్చినటువంటి క్రేజ్ అంతా మట్టి కొట్టుకుపోయినటువంటి ధోరణిలో కనిపించింది. అంతేకాకుండా సీతాదేవి ఆహార్యానికి సంబంధించి సైతం అనేక రకాలైనటువంటి విమర్శలు ఆదిపురుష్ మీద వ్యక్తం కావటమే కాకుండా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏదో తోలుబొమ్మలాట చూసినట్లుగా ఉందంటూ తెలుగులో సైతం విమర్శలు వ్యక్తమయ్యాయి. అంతటి స్థాయిలో వరుస డిజాస్టర్స్ అంటే రాధేశ్యాము, ఆదిపురుష్ డిజాస్టర్, తర్వాత కేజీఎఫ్ క్రేజ్ని ఎన్కాష్ చేసుకోవచ్చు అనే ధోరణితో వచ్చినటువంటి సాలార్ cinema కూడా నిజానికి తెలుగు రాష్ట్రాల్లోని అదే సమయంలో పృథ్వీరాజ్ సుకుమారన్ ఉండేటటువంటి మలయాళం, ఈ రాష్ట్రాలు మాత్రమే ఆ సినిమాని కొంతమేరకు గట్టెక్కించగలిగాయి తప్ప నార్త్ ఇండియాలో సాలార్ కూడా పెద్దగా ప్రభంజనం సృష్టించలేదు. యావరేజ్లో నిలిచినటువంటి మిడిల్ ఇన్కమ్ సినిమాగా అది నిలిచిపోయింది సాలారు. కేవలము గత చరిత్ర అంటే కేజీఎఫ్ గత చరిత్రను దృష్టిలో పెట్టుకునే cinema తీస్తే కనుక ఏమీ హిట్ అవ్వదు అనే దానికి ప్రభాస్కు ఉండేటటువంటి కంటెంట్ కంటే కటౌట్ తప్ప కంటెంట్ని ఎంచుకోవట్లేదనే విమర్శ సాలార్ తోటి మరోసారి రుజువైనటువంటి పరిస్థితి. తర్వాత వచ్చినటువంటి కల్కి cinema కూడా నిజానికి హాలీవుడ్లో ఉండేటటువంటి ఆ పాత్ర, ఫిక్షియస్ పాత్ర అయినటువంటి జాక్ స్పారో మోడల్లో తీసుకొస్తే కనుక కొంత వైవిధ్యభరితంగా ఉంటుంది అంటూ ఆ పాత్రని రూపకల్పన చేసినటువంటి తీరు జాక్ స్పారో పాత్రని నమూనాగా తీసుకుంటూ రూపకల్పన చేయడము. తర్వాత ఒక సైన్స్ ఫిక్షన్, సైన్స్ అంటే అధునాతనమైన భవిష్యత్తులో రానున్నటువంటి సైన్స్ ఫిక్షన్ని మధ్యలో మళ్ళీ మైథాలజీని, అసలు ఇది సైన్స్ ఫిక్షన్ సినిమానా మైథాలజీ సినిమానా ఏం చూపిస్తున్నారు అనేటటువంటిది. అందులోని హాలీవుడ్తో పోటీగా ధీటుగా తీస్తున్నామని చెప్పారు. కానీ హాలీవుడ్ సినిమాల్లో వచ్చినటువంటి అనేక రకాలైనటువంటి అంశాలని సీన్స్ వైజ్గా కాపీ కొట్టి తీసినప్పటికీ ఆ స్టాండర్డ్ ఏదైతే టెక్నికల్ స్టాండర్డ్ హాలీవుడ్లో ఉంటుందో ఆ స్టాండర్డ్ నిలబెట్టుకోలేకపోవడము, ఇదంతా చూస్తే కనుక అది దానికి లభించినటువంటి ప్రచారం, కల్కికి లభించినటువంటి ప్రచారం విస్తృతమైనటువంటి స్థాయిలో ఉండడము, అందులోని అమితాబ్ బచ్చన్ హీరో కంటే కూడా అమితాబ్ బచ్చనే సినిమాని నిలబెట్టాడు. దీపికా పడుకోనే అమితాబ్ బచ్చన్ వాళ్ళిద్దరి వల్లే బాలీవుడ్లో యావరేజ్ మిడిల్ ఇన్కమ్ సినిమాగా నిలిచింది. అక్కడ ప్రభాస్ పాత్ర వెలవెలబోయింది. అంతేకాకుండా ఆ cinema ఏ రేంజ్లో ఫ్లాప్ అయింది నార్త్ ఇండియాలో అనేది కొన్ని థియేటర్లు అయితే మొదటి 3 రోజుల తర్వాత ప్రేక్షకులు రానటువంటి వాతావరణం ఏర్పడింది. అయితే తెలుగులో ప్రత్యేకించి సౌత్ ఇండియాలో వచ్చినటువంటి క్రేజు, ఇతరత్ర కారణాల దృష్ట్యా అని మార్కెటింగ్ టెక్నిక్స్ ద్వారానే ఆ సినిమాని యావరేజ్లో నిలిపింది కల్కి. ఆ తర్వాత చూస్తే కనుక ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి cinema మరోసారి డిజాస్ట్రస్గా rajasaab cinema అనేది పాన్ ఇండియా అంటూ విడుదల చేసిన ఈ cinema డిజాస్ట్రస్ ఫ్లాప్ అవడమే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో కూడా రెండో రోజుకే థియేటర్లు సగానికి పైగా ఖాళీ ఉన్నాయనే రిపోర్ట్లు వస్తున్నాయి. ఇది ఎందుకు జరుగుతుంది? ప్రభాస్ కేవలం డైరెక్టర్లని నమ్ముకుంటూ సినిమాలు తీయడమే కాకుండా తన కటౌట్ను చూసి జనాలు వచ్చేస్తారనే ధోరణితోటి సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టకపోవడము, సబ్జెక్ట్ మీద డిస్కషన్ చేయకపోవడం అనేది ప్రధాన లోపంగా గడిచిన 5 సినిమాల్లో 3 డిజాస్టర్స్ అవ్వడము, 2 అబోవ్ యావరేజ్గా, అది కూడా అమితాబ్ బచ్చన్ మీద దీపికా పడుకోనే మీద ఆధారపడి మాత్రమే కల్కి cinema అనేది యావరేజ్లో నిలవడము. మరోవైపు సాలార్ అనేది ప్రశాంత్ నీల్కు ఉండేటటువంటి మార్కెటింగ్ టెక్నిక్స్, ప్రశాంత్ నీల్ అంతకుముందు కేజీఎఫ్ ద్వారా సృష్టించినటువంటి ప్రభంజనం కారణంగా అది కూడా యావరేజ్లో నిలవడం అనేది జరిగింది. దీనివల్ల చూస్తే కనుక ప్రభాస్ సెలక్షన్ ఆఫ్ మూవీస్ చాలా అటర్ ఫ్లాప్గా ఉంటున్నాయి. అంతేకాకుండా ఆయన దృష్టి పెట్టడం లేదనే దానికి నిదర్శనంగా ఉంది. మరోవైపు నెంబర్ 1 స్థానం అనేది ఇక ప్రభాస్కి బాలీవుడ్లో పాన్ ఇండియా నెంబర్ 1 అనేది లేదు అంటూ సినీ పరిశ్రమ బాలీవుడ్ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. ఒక రకంగా బాలీవుడ్ దీన్ని ఎంజాయ్ చేస్తుందనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఉండే క్రిటిక్స్ కానీ విమర్శకులు కానీ రకరకాల రూపాల్లో వ్యాఖ్యానాలు చేస్తున్నారు. అంటే నెత్తి మీద పెట్టుకున్నటువంటి ప్రేక్షకులే ఎందుకు ఈ cinema చూస్తున్నాము, ఎందుకు ఈ cinema తీశాడు అనేటటువంటి విమర్శలు చేస్తున్నారు. నిజానికి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బాలీవుడ్ ఒక రకంగా prabas సృష్టించిన ప్రభంజనంతో బెంబేలెత్తిపోయింది. కానీ ఇప్పుడు తాజాగా 2 ఏళ్లలో మళ్ళీ కోలుకోవడమే కాకుండా prabas ఇప్పుడు 4వ స్థానంలో ఉన్నాడా, పాన్ ఇండియాలో 5వ స్థానంలో ఉన్నాడా తెలియనటువంటి వాతావరణం ఏర్పడింది. అక్కడ తాజాగా ముఖ్యంగా పాత ఓల్డ్ గార్డ్ అయినటువంటి షారుఖ్ ఖాన్ జవాన్ అండ్ పఠాన్ సినిమాలతోటి షారుఖ్ ఖాన్ నిలదొక్కుకోవడం, ఓల్డ్ గార్డ్ అంటే ఈ ముగ్గురు మనకి కనిపిస్తూ ఉంటారు. షారుఖ్ ఖాన్ కావచ్చు, సల్మాన్ ఖాన్ కావచ్చు, అమీర్ ఖాన్ కావచ్చు. సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ అనేవాళ్ళు బాగా వెనకబడిపోయి ఉన్నప్పటికీ షారుఖ్ ఖాన్ మళ్ళీ ధీటుగా యాంగ్రీ యంగ్మెన్గా కొత్త తరం హీరోలతో పోటీ పడే విధంగా తన స్థానాన్ని తాను సుస్థిరం చేసుకుంటూ ముఖ్యంగా జవాన్ తర్వాత పఠాన్ సినిమాలతోటి ఫామ్లోకి వచ్చేయడము, తర్వాత తనకు ఉండేటటువంటి అభిమానులందరినీ కాపాడుకోవడము, తాను కూడా రేసులో నెంబర్ 1 రేసులోకి వచ్చేసినటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక తాజాగా చూస్తే కనుక రణబీర్ కపూర్ యానిమల్ తోటి రణబీర్ కపూర్ ఒక సంచలనం సృష్టిస్తూ అతను నెంబర్ 1 స్థానంలో నెంబర్ 1, నెంబర్ 2 స్థానాల్లోకి వచ్చేయడము, ఇప్పుడు తాజాగా దురంధర్ cinema తర్వాత రణ్వీర్ సింగ్ సైతము ఈ రేసులోకి వచ్చేయడంతో వాళ్ళందరి తర్వాత స్థానంలోకే ఇప్పుడు ప్రభాస్ని లెక్కించుకోవాలంటూ బాలీవుడ్లో కొంతమంది సినీ క్రిటిక్స్ తాజా వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఇక ముందు కూడా prabas ఇదే ధోరణిని కొనసాగిస్తే కనుక పాన్ ఇండియాలో సినిమాలు విడుదల చేయడం కూడా చాలా వృధా ప్రయత్నంగానే చూడాల్సి ఉంటుంది అంటూ హిందీ నుంచి, అంటే ప్రత్యేకించి హిందీ బెల్ట్ నుంచి వ్యాఖ్యానాలు వినవస్తున్నాయి. దీనిని prabas ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి ఘట్టంగా తాజాగా rajasaab డిజాస్టర్స్ని మనం చెప్పాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా తెలుగు నుంచి ఇటీవల కాలంలోనే కాదు, గతం నుంచి చూసినా కూడా తెలుగు నుంచి వెళ్ళి బాలీవుడ్లో పాన్ ఇండియాలో నెంబర్ 1 అయినటువంటి మొదటి హీరోగా మనం prabas కనిపిస్తాడు. కానీ అతి త్వరలోనే ఆ స్థానాన్ని క్రమక్రమంగా కోల్పోతూ బాలీవుడ్ సైతము ఇతని సినిమాలను కూడా రిలీజ్ చేయడానికి భయపడేటటువంటి వాతావరణం రావడం అనేది ఒక విచారకరమైన దురదృష్టకరమైనటువంటి ఘట్టంగానే చూడాలి. ఒకసారి సబ్జెక్టుల విషయంలో మాత్రం ఖచ్చితమైనటువంటి లెక్కలు వేసుకోకపోతే ఏ రకంగా తీసినా సరే తనకు ఉండేటటువంటి ఇమేజు లేదంటే తనకు ఉండేటటువంటి కటౌట్ను బట్టి ప్రేక్షకులు థియేటర్లకు వస్తారనేటటువంటి భ్రమలు పెట్టుకుంటే కనుక ఇది ఒక రకంగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి బాలీవుడ్ నుంచి ఎదుగుతున్నటువంటి టాలీవుడ్ నుంచి వెళ్తున్నటువంటి హీరోలకి ఒక గుణపాఠంగా చూడాల్సి ఉంటుంది. అంతేకాకుండా తెలుగు సినిమాలు ప్రతి ఒక్కరూ కూడా మీడియం రేంజ్ హీరోలు, యావరేజ్ హీరోలు కూడా పాన్ ఇండియా పాన్ ఇండియా అంటూ ఎగబడుతూ సినిమాలను విడుదల చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూడా టాలీవుడ్ పరిశ్రమకు ఉండేటటువంటి ప్రతిష్టని బాలీవుడ్లో హిందీ బెల్ట్లో పలుచన చేస్తూ చులకన భావాన్ని కలిగిస్తుంది. దీన్ని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుంటూ అసలు జాతీయ స్థాయిలో తీయాల్సినటువంటి cinema నా కాదా, జాతీయ స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకుంటుందా లేదా, అంతటి సబ్జెక్ట్ ఉందా లేదా అనేది ఆలోచించుకున్న తర్వాతే పాన్ ఇండియా అనేటటువంటి ముద్ర వేయాల్సినటువంటి అవసరం కూడా కనిపిస్తూ ఉంది.